Hi friends, welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజైతే ఓ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా 5 మినిట్స్లో చేసుకొని తిన్నామనుకో ఆహా అనొచ్చు. ఏంటబ్బా అనుకుంటురా? అదేనండి, రెస్టారెంట్ స్టైల్లో parotta. ఈ parotta అనేది చూడండి పక్కా కొలతలతో ఈ వీడియోలో మాత్రం నేను చక్కగా చూపించేస్తాను. ఫ్రెండ్స్, చివరి వరకు చూస్తూనే ఉండండి. పొరలు పొరల parotta రావాలంటే ఈ విధంగా తయారు చేసేద్దాం. ఒక బౌల్ అయితే తీసుకొని ఒక 1 కప్పు మైదానైతే నేను ముందే జల్లించి పెట్టుకున్నానండి. ఈ విధంగా 1 కప్పు మైదానైతే వేసుకున్నాను. చూడండి, ఇదైతే పెద్ద కప్పు అండి. మా నలుగురికి సరిపడా 1 కప్ అయితే సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా 1 స్పూన్ షుగర్ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. షుగర్ వేయడం మూలంగా మంచిగా ఇలా పొరలు పొరలు వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే చాలా మెత్తగా ఉంటాయి parotta. రోజంతా చేసి పెట్టిన గట్టి పడవండి. చూడండి, 1 కప్పు మైదాకి 1 కప్పు మనము వాటర్ కూడా యాడ్ చేసుకున్నాము. 1 కప్పు వాటర్ సరిపోలే కనుక ఇంకొక కప్పు కూడా యాడ్ చేసుకోవాలి. 1 కప్పు మైదాకి 2 కప్స్ వాటర్ అయితే మనము ఇలా యూజ్ చేసుకోవాలండి. కనీసం ఒక 20 నిమిషాలు ఇలా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకుంటే parotta అనేది చాలా మంచిగా మెత్తగా వచ్చేస్తుంది. ఇంకొకటి మంచిగా చక్కగా కూడా చేసుకోవచ్చండి, ఎలాంటి కష్టం కలగకుండా. చూడండి, ఈ విధంగా మనమైతే కలుపుకోవాలండి. చేయితో పని లేకుండా, చపాతీ కోలతో పని లేకుండా ఈజీగా ఇలా చేసుకున్నామనుకో parotta చిటికలో చేసేసుకోవచ్చు. చూడండి, 1 గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇది చక్కటి టిప్స్ అండి మీకైతే. ఇలా చేసుకున్నారనుకో చాలా ఈజీ, రిస్క్ అనేది ఉండదు. ఇలా గ్లాస్ తీసుకొని గ్లాస్లో ఒక కవర్ అయితే పెట్టుకున్నాను. కింద పడకుండా మనము ఇదే గరిటెతో ఇలా గ్లాస్లో పోసేసుకోవాలండి. కవర్లో పోసుకొని చూడండి, సైడ్లో కూడా పడకుండా ఈ విధంగా పోసుకున్నామనుకో, కనీసం నేను 3 గరిటెలు పోసుకున్నానండి. ఈ గరిటెలు ఎక్కువ పోసుకోవద్దండి. మనం ఇలా చేస్తుంటే పిండి అనేది బాగా పొంగిపోయి కింద బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా కవర్లో అయితే పెట్టుకొని సీజర్తో చిన్న హోల్ అయితే కట్ చేసుకున్నానండి. మరీ పెద్ద కాకుండా మీరు కూడా చూసి కట్ చేసుకోవాలండి. చూడండి, అదే కవర్ని ఇంకొక టిప్స్ అండి, చేతిలో పెట్టుకొని చేతి వేళ్ళకి పిండి కింద కారిపోకుండా ఇలా వేళ్ళకి పెట్టుకొని మనం ఈ విధంగా పిండి పోసుకొని ఇలా ముడేసుకోవాలండి. ఆ ముడి కూడా మనం కనీసం గట్టిగా వేయాలండి. మరి లూజ్ వేసామనుకో పిండి అనేది చేస్తుంటే మనం parotta కిందికి వచ్చేస్తుందండి. చూడండి ఎలా వచ్చేదో అనేసి మనం ముందుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసి చూసుకోండి. స్టవ్ అయితే వెలిగించుకొని ప్యాన్ అయితే నేను పెట్టేసుకున్నానండి. చూడండి, parotta ఇలా దగ్గరికి ఇలా చేసుకున్నామనుకో parotta అనేది పొరలు పొరలు వచ్చేస్తుందండి. అసలు చపాతీ కోల పనే లేదు, చేయితో పనే లేదు, పిండి కూడా చేయితో కలపనక్కర్లేదండి. మనము ఈ విధంగా parotta చేసుకున్నామనుకో రెస్టారెంట్ స్టైల్లో, దాబా స్టైల్లో, ఎలాంటి స్టైల్లోనా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఈ parotta మాత్రం మేము ఢిల్లీలో ఉన్నప్పుడు మా ఆయనకి అక్కడ ట్రాన్స్ఫర్ అయినప్పుడు అక్కడి స్టైల్లో అయితే నేనైతే నేర్చుకున్నానండి. మా ఓనర్ ఆంటీ గారు ఇలా చేసేవారు తను. ఇలా మా ఆయనకైతే చాలా ఇష్టం అండి. పిల్లలు కూడా అసలు ఎలా తినేసారంటే అలా తినేసారండి. చూడండి, పొరలు పొరలు వచ్చే parotta ఈ విధంగా చేశారనుకో చాలా టేస్టీగా, చాలా మెత్తగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు 1 స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా కాల్చుకుంటే అబ్బబ్బబ్బా, parotta ఎంత టేస్ట్ అంటే ఫ్రెండ్స్, మనం తింటే కానీ ఆ టేస్ట్ చెప్పలేము. చాలా చక్కగా ఈజీగా చూడండి parotta అనేది పొరలు పొరలు ఎలా చేసుకున్నానో. ఇదైతే చికెన్ షోర్వా అండి, ఇంట్లోనే చేశాను మేము. parotta కోసం అయితే ప్రత్యేకంగా చేసుకొని ఇలా అయితే తింటాం ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి.